నరేంద్ర మోడీకి శ్రీరాముల వారి ఆశీర్వాదం ఉన్నది. మనమందరం కూడా నరేంద్ర మోడీ గారిని బలపరిచి రామరాజ్య స్థాపన భారతదేశంలో తెచ్చుకోవాల్సిన అవసరం ఉన్నది. నేను ఒక బాండ్ పేపర్ రాసిన, నరేంద్ర మోడీని తీసుకొచ్చి ఇక్కడ పసుపు బోర్డు ఇప్పించిన.
మీరు అందరూ ఆశీర్వదించాలని కోరడానికే మేమందరికి ముందరకు వచ్చినాం. ఇక్కడ చాలా మంది అక్క చెల్లెళ్ళు ఉన్నారు. నరేంద్ర మోదీ గారికి ఆడదేశంలో ఉన్నటువంటి పేద ప్రజల కోసమే ఆయన పనిచేస్తా ఉన్నాడు. ఆయన చేసే ప్రతి ఆలోచన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మాలో ఉన్నటువంటి ప్రతి ఒక్క అట్టడుగున చిట్ట ఉన్నటువంటి వ్యక్తుల గురించి ఆలోచన చేస్తూ, వాళ్ళ యొక్క జీవితం గురించి ఆలోచన చేస్తూ అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ముఖ్యంగా ఇక్కడ మహిళలు ఉన్నారు, అక్కలు చెల్లెళ్ళు. మనం అందరం కట్టెల పొయ్యిల మీద వంటలు చేస్తుంటిమి. కట్టెల పొయ్యిలు అంటేసి అది ఊది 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 కళ్ళలో నీళ్లు కారాలే, ఊది ఊది పొగ మన ఎదలకు పోవాలి. అటువంటి తిప్పలు నా అక్క చెల్లెళ్ళకు పడకూడదు. వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలి. చిన్న వయసులోనే రోగాల పాలు కావద్దు. ఈ కట్టెల పొయ్యిల వల్ల మహిళల ఆరోగ్యం దెబ్బతింటుందని మరి ఈరోజు పెద్ద ఎత్తున దేశంలో 10 కోట్ల మందికి ఆడపిల్లలకు ఆడబిడ్డలకు ఉచితంగా ఉజ్వల గ్యాస్ కనెక్షన్ ఇచ్చిందంటే వారు ఎంత పెద్ద ఎత్తున పేదవాళ్ళ గురించి ఆలోచన చేస్తారో ఒక్కసారి మనం ఆలోచనతో పెద్ద ఎత్తున తక్కువ వడ్డీలకు మహిళా సంఘాలకు రుణం ఇచ్చేటటువంటి కార్యక్రమాన్ని దేశవ్యాప్తంగా నరేంద్ర మోదీ గారు చేస్తా ఉన్నారు. ముద్రా లోన్లు ఇస్తా ఉన్నారు. చిన్న చిన్న పరిశ్రమలు పెట్టుకుంటామంటే తక్కువ వడ్డీలకే రుణాలు ఇస్తా ఉన్నారు. అదేవిధంగా ఇంతకుముందు మన ఎంపీ గారు అరవింద్ గారు చెప్పినట్టు స్ట్రీట్ వెండర్స్ కి కూడా పెద్ద ఎత్తున రుణ సదుపాయాలు సౌకర్యాలు కల్పిస్తా ఉన్నారు. ఈ రోజు రైతాంగానికి పెద్ద ఎత్తున కిసాన్ సమ్మాన్ నిధి కింద దేశంలో ఉన్న రైతాంగానికి అంతా కూడా ఈరోజు 2000 2000 2000 3 సార్లు కిసాన్ సమ్మాన్ నిధి కింద రైతుల అకౌంట్లో డైరెక్ట్ గా ఎవరు ఎదురు చూసే అవసరం లేకుండా, నాకు ఇంకా పైసలు పడలేదు, ఈ ప్రభుత్వం ఇంకా ఎప్పుడు వేస్తుందో. జై శ్రీరామ్, జై శ్రీరామ్ చేస్తుంటే దయచేసి మోసపోవద్దని చెప్పి మనందరూ నేను కోరుతా ఉన్నా. వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. మాది వాళ్ళ మెడలు వంచైనా సరే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే విధంగా భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తుంది. ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి. ఈ సందర్భాన్ని నేను తెలియజేస్తా ఉన్నా. ఆనాటి నుంచి ఈనాటి వరకు బయట పోయి పని చేసుకోలేరు, ఉపాధి లేదు, బయట పోలింక లేదని చెప్పి 6 నెలలు ఇంట్లో కూర్చోబెట్టి.
మనకు ప్రతి నెల రేషన్ ఫ్రీగా ఇచ్చిండు, 500 రూపాయలు మన అకౌంట్లో వేసిండు, నూనె ఇచ్చిండు, పప్పు ఇచ్చిండు, ప్రతి ఒక్కరికి బియ్యం ఇచ్చిండు. మరి ఈ రోజు వరకు కూడా అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి కుటుంబానికి ఒక్కొక్కరికి 5 కిలోల బియ్యాన్ని ఉచితంగా ఇస్తున్నది నరే. మనం అందరం గుర్తు పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు రేషన్ కార్డు, రేషన్ దుకాణాల కాడ పెట్టిన ఫోటో మనం చూస్తే దుకాణం కాడ నరేంద్ర మోదీ గారి ఫోటో ఉన్నటువంటిది రేషన్ షాప్ల కాడ ఉంటే పక్కనే కాంగ్రెస్ వాళ్ళు పెట్టిండ్రు, పక్కనే పెట్టిండ్రు. కేంద్ర ప్రభుత్వం 5 కిలోల ఉచిత రేషన్ బియ్యం ప్రతి ఒక్కరికని రాసి పెట్టింది ప్రజలకు తెలియాలని. దాని పక్కనే మళ్ళీ వాళ్ళు పెట్టిండ్రు, అంటే మేము ఇస్తున్నామని చెప్పని ఇంకా వాళ్ళు పెట్టుకున్నారు. అంటే ఎంత సిగ్గులేని వాళ్ళు అయితే పక్కన వాళ్ళు పెట్టుకుంటారో ఒక్కసారి మనం ఆలోచన చేయాలి. కనీసం ప్రధానమంత్రి ఫోటోతోనే పెట్టాలి. ఆ మంత్రి గారు, ఆ శాఖ ముఖ్యమంత్రి గారు ఇద్దరు కలిసి పెట్టుకున్నారు ఫోటోలు. అంతకుముందు బీఆర్ఎస్లో ఉన్నప్పుడు కేసీఆర్ పెట్టుకుంటుండే ఫోటోలు. ఇచ్చేది కేంద్రం నరేంద్ర మోదీ ప్రభుత్వం, పెట్టుకునేటివి వీళ్ళ ఫోటోలు. కనీసం మర్యాద లేకుండా సిగ్గులేని తనాన్ని.
కొట్టిర్రు కాంగ్రెస్ వాళ్ళు. మన గతి కూడా గదే గతి అవుతుంది. కబ్జాలు, మళ్ళా మనం ఏం చేసుకోలేము, ఏం చేయలేము. మన మనమన్లు మనమరాళ్ళు బురకాలు వేసుకొని తిరుగుతారు, గడ్డాలు పెంచుకొని మీసాలు తీసుకొని తిరుగుతారు. విన్నరా? వాళ్ళకు కూడా చెప్తున్నా, మీకు తిండి పెట్టేది మోదీ, తిండి పెట్టడానికి ఓటేయండి, లేకపోతే నరకానికి పోతారు. వాళ్ళకు కూడా చెప్తున్నా, వాళ్ళకి బొందుగాళ్ళకి చెప్తా ఉన్నా, తిండి పెట్టడానికి ఓటేయకపోతే నరకానికి పోతారు నాయన.
వారికి స్వాగతం చెప్పి అక్క అరుణక్క గారు, ఎంపీ గారు ఇద్దరు వారికి శాలువ కప్పి పార్టీ కండువా కప్పి పార్టీలకు ఆహ్వానించాల్సిందిగా కోరుతున్నాను. దయచేసి ఎండ బాగా కొట్టింది అక్కలో ఇన్ని మంచి పనులు చేసిన నరేంద్ర మోడీకి గుర్తేమే మన గుర్తు కమలం పువ్వు. పెద్దలు సీనియర్ నాయకులు లోకభూపతి రెడ్డి గారు కూడా వేదిక మీదకి రమ్మని కోరుతూ ఈ యొక్క
రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్డు, దాంట్లో 5 లక్షల రూపాయలు సెంట్రల్దే ఉన్నది, మోడీ గారిది ఉన్నది. అది ఇంతవరకు పూర్తిగా ఇంప్లిమెంట్ అయితలేదు. ఇక మేము అధికారంలోకి రాగానే 6 గ్యారంటీలు 100 రోజులని, 100 రోజులలోనే అని చెప్పి ఇప్పుడు షెడ్యూల్ వస్తుందా, ఎలక్షన్ వస్తుంది. పోనీ అది కాకుండా 6 గ్యారంటీలకు కాకుండా మేము అధికారంలోకి వస్తే రైతుల రుణమాఫీ 2 లక్షలు ఏక మొత్తంలో ఒకేసారి చేస్తున్నాడు. చేసిండా అని అడుగుతా ఉన్నా.
నిరుద్యోగులకు 4,000 రూపాయల నిరుద్యోగ భృతి అని చెప్పిండు, చేసిండా? ఇక ఏమంటున్నాడు ఇప్పుడు? ఈ పార్లమెంట్ ఎలక్షన్లో 17 సీట్లు గెలిపిస్తేనే అవి అమలు అవుతాయట. అంటే అమలు ఆయన గెలదు, కాంగ్రెస్ గెలవది, వాళ్ళు ఇచ్చిన హామీలు అమలు కావన్నట్లే. ఇక ఇంకా కలలు కంటున్నారు కేంద్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావాలన్నట. కాంగ్రెస్ వాళ్ళు ఈ రోజు నుంచి ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన దాకా తలకాయ కిందికేసి కాళ్ళ మీదకి వేసినా కానీ రాహుల్ గాంధీ గెలుస్తాడా? రాహుల్ తప్పు. ఇక మోడీ గారు హామీలు ఇచ్చిన దానికన్నా ఎన్ని ఎక్కువ చేస్తుండన్నా? మాకు 4 కులాలని చెప్తా ఉన్నాడు. మాకు యువకులు, మహిళలు. జై శ్రీరామ్. విజయ సంకల్ప యాత్ర గత వారం రోజుల నుండి మొత్తము తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికి వెళ్ళినా కానీ ప్రజలు తండోపతండాలుగా భారతీయ జనతా పార్టీ ఈ రథాన్ని స్వాగతిస్తూ ఉన్నారు.
నియోజకవర్గ అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు ప్రతి ఒక్కరికి పేరు పేరున జిల్లా భారతీయ జనతా పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఎండ కొడుతుంది, ఇంకా 4-5 బహిరంగ సభలు ఉన్నాయి కాబట్టి అందరూ మాట్లాడకుండా ఇప్పుడు మన నిజామాబాద్ అర్బన్ శాసనసభ్యులు దాన ధర్మాల్లో ముందుండే ధన్పాల్ సూర్యనారాయణ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.
ఏమి ఇచ్చింది? ఇక బీఆర్ఎస్ పార్టీ అయితే దాని గురించి ఎక్కువ తక్కువ మాట్లాడుకుంటే అంత మంచి తక్కువ, అది చెల్లని రూపాయి మనకు అవసరం లేదు. కాంగ్రెస్ వచ్చింది, కళ్ళబొల్లి కబుర్లు, 6 13 పథకాలు. ఈ 2 నెలల నుంచి ఒకటే.